హాయ్, హలో, నమస్తే, welcome to T F C News. నేను మీ శాన్వి. ప్లీజ్ సార్, దేవర చిత్రం చూసేవరకైనా నన్ను బతికించండి అంటూ జూనియర్ ఎన్టీఆర్ వీరాభిమాని ఒకరు డాక్టర్లను కోరుతున్నాడు. గత కొంతకాలంగా బోన్ క్యాన్సర్తో బాధపడుతున్న ఏపీకి చెందిన పంతొమ్మిది ఏళ్ల కౌశిక్ అనే యువకుడు చనిపోయేలోపు ఎన్టీఆర్ తాజాగా నటించిన దేవర సినిమాను చూడాలనుకుంటున్నాడు. దేవర చిత్రంను చూడడమే కౌశిక్ చివరి కోరిక. ఈ విషయం తెలిసిన ఎన్టీఆర్ ఫ్యాన్స్, నెటిజన్స్ అతడి కోరిక నెరవేరాలని దేవుడిని ప్రార్థిస్తున్నారు. ఎన్టీఆర్ అంటే కౌశిక్ చిన్నప్పటి నుంచి పిచ్చి అని అతని తల్లిదండ్రులు తెలిపారు. చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ అంటే కౌశిక్ చాలా ఇష్టం. నా కొడుకు బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. అయినా కూడా devara cinema చూడాలనుకుంటున్నాడు. సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు తనను బ్రతికించాలని డాక్టర్లను వేడుకుంటున్నాడు. దేవరా చూడడమే కౌశిక్ ఆఖరి కోరిక అని ఆయన తల్లి మీడియాతో మాట్లాడుతూ కన్నీటి పర్యంతమయ్యారు. తన కుమారుడి వైద్యానికి అరవై లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని డాక్టర్లు చెప్పారని కౌశిక్ తల్లి తెలిపారు. ప్రభుత్వం, దాతలు తమకు సాయం చేయాలని కోరారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ వీడియోను ఎన్టీఆర్ అభిమానులు షేర్ చేసి అతన్ని ట్యాగ్ చేస్తున్నారు. ఈ విషయం ఎన్టీఆర్ వరకు చేరితే తప్పకుండా సాయం చేస్తారని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. devara cinema చూడడమే కాదు, బోన్ క్యాన్సర్ను కూడా కౌశిక్ జయించాలని అందరూ కోరుకుందాం. కొరటాల శివ ఎన్టీఆర్ కాంబోలో వస్తున్న దేవర సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. ప్లీజ్ సార్, దేవర చిత్రం చూసేవరకైనా నన్ను బతికించండి అంటూ జూనియర్ ఎన్టీఆర్ వీరాభిమాని ఒకరు డాక్టర్లను కోరుతున్నాడు. గత కొంతకాలంగా బోన్ క్యాన్సర్తో బాధపడుతున్న ఏపీకి చెందిన పంతొమ్మిది ఏళ్ల కౌశిక్ అనే యువకుడు చనిపోయేలోపు ఎన్టీఆర్ తాజాగా నటించిన దేవర సినిమాను చూడాలనుకుంటున్నాడు. దేవర చిత్రంను చూడడమే కౌశిక్ చివరి కోరిక. ఈ విషయం తెలిసిన ఎన్టీఆర్ ఫ్యాన్స్, నెటిజన్స్ అతడి కోరిక నెరవేరాలని దేవుడిని ప్రార్థిస్తున్నారు. ఎన్టీఆర్ అంటే కౌశిక్ చిన్నప్పటి నుంచి పిచ్చి అని అతని తల్లిదండ్రులు తెలిపారు. చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ అంటే కౌశిక్ చాలా ఇష్టం. నా కొడుకు బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. అయినా కూడా devara cinema చూడాలనుకుంటున్నాడు. సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు తనను బ్రతికించాలని డాక్టర్లను వేడుకుంటున్నాడు. దేవరా చూడడమే కౌశిక్ ఆఖరి కోరిక అని ఆయన తల్లి మీడియాతో మాట్లాడుతూ కన్నీటి పర్యంతమయ్యారు. తన కుమారుడి వైద్యానికి అరవై లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని డాక్టర్లు చెప్పారని కౌశిక్ తల్లి తెలిపారు. ప్రభుత్వం, దాతలు తమకు సాయం చేయాలని కోరారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ వీడియోను ఎన్టీఆర్ అభిమానులు షేర్ చేసి అతన్ని ట్యాగ్ చేస్తున్నారు. ఈ విషయం ఎన్టీఆర్ వరకు చేరితే తప్పకుండా సాయం చేస్తారని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. devara cinema చూడడమే కాదు, బోన్ క్యాన్సర్ను కూడా కౌశిక్ జయించాలని అందరూ కోరుకుందాం. కొరటాల శివ ఎన్టీఆర్ కాంబోలో వస్తున్న దేవర సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది.